ఈరోజు మా వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మా పక్కింట్లో ఉండే ఆంటీ వాళ్ళు ఊరు వెళ్తూ కొంచెం వాళ్ళ బాల్కనీలో మొక్కలకు నీళ్లు పోయమన్నారు. సరే అని లోపలికి వెళ్తే బకెట్స్ మొత్తం వాటర్ పట్టి పెట్టారు. ఎందుకు ఇలా ఆంటీ, నేను పట్టి పోస్తాను కదా అంటే, పర్లేదమ్మా నీకు పిల్లలతో అవ్వదులే అన్నారు. అలా మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటే కొన్ని మొక్కలకు పూలు కనిపించాయి. వెంటనే మా కెమెరామ్యాన్ వీడియో తీసింది. అదేంటమ్మా ఆంటీ వాళ్ళు లేరు కదా, వీడియో తీస్తే బాగోదేమో అంటే, పర్లేదమ్మా బాల్కనీ చూపించకుండా జస్ట్ ఫ్లవర్స్ వరకు చూపిద్దాం, ఆంటీ వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అని సలహా ఇచ్చింది. ఇప్పుడు బాల్కనీ అయితే చూపించలేను, కానీ ఫ్లవర్స్ వరకు మీకు చూపిస్తాను. మందారంలోనే చాలా కలర్స్ ఉంటాయి కదా, వాటిలోనే కొన్ని కలర్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ మందారం వచ్చేసి పింక్ కలర్లో ఉంది. డైరెక్ట్గా ఈ కలర్ మందారం పువ్వు చాలా బాగుంది, నిండు పింక్ కలర్ అన్నమాట. నెక్స్ట్ వైట్ కలర్ మందారం పువ్వు వీడియోలో ఎంత బాగుందో డైరెక్ట్గా కూడా అంతే సూపర్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కోరల్ పింక్ కలర్కి వైట్ కలర్ మిక్స్ అయింది. డబల్ షేడ్లో ఈ మందారం కూడా బాగుంది. కానీ ఈ మందారం పువ్వు కోస్తే కన్నా చెట్టుకుంటేనే బాగుంది అనిపించింది. నెక్స్ట్ ఇది రెడ్ కలర్ మందారం పువ్వు. ఇవి మ్యాక్సిమం అందరి ఇళ్లలోనూ కనిపిస్తుంటాయి. ఇంకా వేరే కలర్స్ మందారం మొక్కలు కూడా ఉన్నాయి, ఇంకా పూలు రాలేదు. అన్నింటిలో వైట్ కలర్ మందారం పీస్ఫుల్గా అనిపించింది. మీకే కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కలలో మందారం పువ్వుని చూసినట్టుగా అయితే ఇది చాలా చాలా మంచి కల. అన్ని పువ్వుల్లో మందారం పువ్వు కూడా చాలా విశేషమైనది. తరతరాలుగా ఈ మందారం పువ్వుని దుర్గాదేవికి లేదా కాళికాదేవికి లేదా పార్వతీదేవికి ఎక్కువగా సమర్పిస్తుంటారు. మన హిందూ ధర్మం ప్రకారం మందారం పువ్వు చాలా విశేషమైనది. ఎందుకంటే దుర్గాదేవికి చాలా ప్రీతికరమైనది. ఒకవేళ మందారం మీ కలలో చూసినట్టుగా అయితే చాలా సంతోషపడాలి. కలలో మందారాన్ని ఏ రకంగా చూసినా కూడా మంచిదే. అంటే మీ కలలో మందారాన్ని ఊరికే చూస్తున్నట్టుగానో లేదా కోస్తున్నట్టుగానో లేదా సేకరిస్తున్నట్టుగానో లేదా మీ తలలో పెట్టుకుంటున్నట్టుగానో లేదా దేవుడికి సమర్పిస్తున్నట్టుగానో ఇలా ఏ రకంగా మందారం పువ్వుని చూసినా కూడా అది చాలా మంచి కల. రాబోయే రోజుల్లో మంచి ఎదుగుదలని చూస్తారు. మీ జీవితం వృద్ధి చెందుతుంది. మీ జీవితంలోకి సుఖశాంతులు సౌభాగ్యాలు రాబోతున్నాయని అర్థం. అదే ఒకవేళ మీ కలలో ఎండిపోయిన మందారాన్ని లేదా వాడిపోయిన మందారాన్ని చూసినట్లయితే అది అంత మంచి కల కాదు. రాబోయే రోజుల్లో ఒక రకమైన ఇబ్బందులు లేదా సమస్యలు ఎదురవబోతున్నాయని అర్థం. ఒకవేళ ఇలాంటి కల వస్తే దగ్గరలో ఉన్న దుర్గాదేవి లేదా కాళికాదేవి దేవాలయంలో మందారం పూలని సమర్పించండి. మందారం పూలని తల్లికి సమర్పించి రాబోయే రోజుల్లో ఏదైనా సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని నాకు ఇవ్వండి అని కోరుకోండి.
అంతా మంచే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.